మైలవరం రిజర్వాయర్ నుంచి పెన్నా నదికి వరద నీటిని విడుదల చేయడంతో ప్రొద్దుటూరు RTPP రోడ్డుపై భారీగా నీరు ప్రవహిస్తుంది. దీంతో తాత్కాలిక మట్టి రోడ్డు కొట్టుకుపోవడంతో రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. ఆర్టీపీపీకి వెళ్లేవారు పోట్లదుర్తి మీదుగా వెళ్తున్నారు. పెన్నాకు నీరు విడుదల చేయడంతో ప్రొద్దుటూరు మండల పరిసర నదీ పరివాహక ప్రాంతాల్లోని ప్రజలకు అప్రమత్తం చేశారు. పై భాగంలో కురుస్తున్న వర్షాల కారణంగా వరద ఉధృతి ఇంకా పెరిగే అవకాశం ఉందని ప్రజలు జాగ్రత్తలు తీసుకోవాలని ప్రొద్దుటూరు మండల రెవెన్యూ అధికారి గంగయ్య ప్రజలకు విజ్ఞప్తి చేశారు. వరద నీటి ప్రభావంతో మునుగకు గురయ్యే లోతట్టు ప్రాంతాలు ప్రజలను అప్రమత్తం చేశామని తహసీల్దార్ చెప్పారు.
సర్లే.
ఈరోజు ఇరవై ఆరు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగో తేదీ ఉదయం పదకొండు వేల ఐదు వందల ఇరవై ఏడు క్యూసెక్కుల నీరు మైలవరం నుంచి విడుదల చేయడం జరిగింది. ఈ సమయంలో ఈ ఈ సందర్భంగా ప్రజలకు కూడా మేము అలర్ట్ చేసి పోలీసు వారిని, మా గ్రామ రెవెన్యూ సహాయకులను, నెక్స్ట్ గ్రామ పరిపాలనా అధికారులను మేము రామేశ్వరము టు RTPP రోడ్డు నుంచి ప్రవహిస్తున్నందున కొద్దిగా రోడ్డు కూడా కోతకు గురైంది. ఎవరు నదిలోకి వెళ్ళుటకు వీలు పడకుండా తగు జాగ్రత్తలు తీసుకొని వాళ్ళకందరికీ ముందుగానే ఉత్సాహపరిచి టామ్ టామ్ ద్వారా చేయడం జరిగింది. చేసి ప్రజలు ఎవరు అప్రమత్తం అయ్యి అందరూ వారు నదిలోకి ప్రవేశించకుండా తగు జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మేము క్లోజ్ వాచ్ చేస్తున్నాము. నీరు మటుకు రోడ్డు పైకి వేసి అక్కడక్కడ ఎక్కువ కోతకు గురైంది రోడ్డు. ఆర్టీపీ దారి మాత్రమే ముఖ్యంగా అలా ఉంది మాకు. ఈ ఈ దశలో ఎటువంటి పైనంగా నీరు నది పరివాహక ప్రాంతంలో పైన కూడా ఎక్కువ వర్షాలు ఉండేదాని వల్ల ఈ తుఫాన్ ప్రభావం వలన నీరు ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ముందు జాగ్రత్తగా అందరినీ అలర్ట్ చేయడం జరుగుతుంది. ఈ విషయంలో ప్రజలు కూడా మాకు అందరూ సహకరించాలని పాత్రికేయులు, ఛానల్స్ వాళ్ళు, మన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా కూడా మాకు సహకరించి పోలీసుల సహకారంతో మా విభాగం, మా రెవెన్యూ విభాగం యొక్క స్టాఫ్ సహకారంతో మేము తగు ముందస్తు జాగ్రత్తలు తీసుకోవడం జరుగుతున్నది. ఎటువంటి ప్రాణహాని కానీ ప్రాణ నష్టం జరగకుండా మేము తగు జాగ్రత్తలు తీసుకోవడం జరుగుతున్నది. కాబట్టి మీరు కూడా చైతన్యపరిచి ప్రజలను అప్రమత్తం చేయవలసిందిగా మీ తరఫున కూడా మేము మనవి చేసుకుంటున్నాం. ఈ వరసిద్ధి వినాయక నగరు, నెక్స్ట్ పెన్నా రివర్ ఆనుకొని ఉండే రోడ్లు కాడ అక్కడ ఇక్కడ జేసీబీలతో ఎక్కువ ట్రెంచెస్ ట్రెంచెస్ చేయడం జరిగింది. గుంతలు కొట్టి అవతలికి పోనీకుండా కూడా మేము జాగ్రత్తలు తీసుకున్నాము. ఆ విషయంలో కూడా మేము వాళ్ళని కూడా ప్రజలు వీధుల్లోకి వెళ్ళి మేము అలర్ట్ చేయడం జరిగింది.